కరకుదురులో నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామంటూ రైతుల ఆవేదన. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం కరకుదురు గ్రామంలో పంట పొలాలకు నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నీరు లేక పంట పొలాలన్నీ ఎండిపోయాయని, నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని, మా గ్రామానికి నీరు రావాలంటే చింతపల్లికి మీద నుంచి రావాలని, కా నీరు కావాలని అధికారులను అడిగితే వాళ్ళు మాకు మీటింగ్ పెట్టి వంతుల ప్రకారం పంట పొలాలకు నీరు పెట్టుకోవాలని అధికారులు సూచించారని, కానీ మా పంట పొలాలకు నీరు రావటం లేదని, నీరు లేక మా పంట పొలాలన్నీ ఎండిపోతున్నాయని, మేము ఇంకా వ్యవసాయం చేయటం మానేద్దాము అనుకుంటున్నామని అన్నారు. ఏ అధికారి కూడా మమ్మల్ని పట్టించుకోవటం లేదని, ఇప్పటికైనా మా బాధలు అధికారులు పట్టించుకోవాలని, లేకుంటే జిల్లా కలెక్టర్ను కలుస్తామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోనున్న చక్ర చక్రధర్, నక్క బాబురావు, పోలిశెట్టి రామకృష్ణ, పాటంశెట్టి లక్ష్మణరావు, చింతలపూడి వెంకన్న, సానా కాటరాజు, పెమ్మనబోయిన సింగారం, పెమ్మనబోయిన వెంకన్న, ఎలుబండి రాజు, పబ్బినిడి గంగరాజు, పబ్బినిడి ఆదినారాయణ, వసంతరాజు, తోటకూర శ్రీను, నరాలశెట్టి సత్యబాబు, అడప గోవిందు, డేగల శ్రీను, నున్నా సత్యనారాయణ, నక్కా వెంకన్న, ఏటుకూరి శేషగిరి మరియు ఇతర రైతులు కోరుతున్నారు.
పెదపూడి మండలం కడకుదురు గ్రామం. గ్రామంలో చేలన్నీ ఎండిపోయినాయండి. దా నీరు లేదు. చింతపల్లి మంచి రావాలా. మాకు వంతులు ఇవ్వకండి, మామూలు కట్లు ఇవ్వకండి, బారు వంతు ఇమ్మన్నాం. ఇమ్మంటే జై గారుని గుమత్తా వీళ్ళందరూ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మొత్తం వంతులు వేసారు. వాళ్ళకి వంతులు ఎత్తే ఏడు రోజులు లాక్కొని వస్తుంది. ఏడు రోజులు వాళ్ళకి సరిపోతుంది. నాన్ టర్లో మాకు ఏమొస్తుంది? నాన్ టర్లో మాకు రాదు కదా. ఆ నాన్ టర్లో మీరు కట్టుకోండి అంటున్నారు. మా చేలు శుభ్రం ఎండిపోయి మేము వదిలేసి మరి మానేద్దాం అనుకుంటున్నాం, చేలు చక్కబెట్టేద్దాం అనుకుంటున్నాం. మీరు ఏమన్నా చేస్తే చేయండి, లేకపోతే లేదంటే మేము చక్కబెట్టేస్తాం. మరి వాళ్ళు ఏమే పాలు దగ్గర తెలదు. జై గారు గుమ్మత్త గారు మీటింగ్లు పెట్టి మాకు వంతులు వేసేసారు. వంతులు వేస్తే మాకు నీరు సుక్క రాదు. రానప్పుడు ఈ ఎవరో కూడా పట్టించుకుంటలేదు. నీరు కడకూరు గ్రామంలో నీరు వచ్చేస్తుంది అంటున్నారు, కానీ ఏ ఇంజిన్కి నీరు అంతు లేదు. అందుచేత మీరు పట్టించుకుని కొంత మాకు దారి చూపిస్తే చూపించండి, లేదంటే మేము ఏ కలెక్టర్ గారి దగ్గరకు ఎవరికో వెళ్ళ వెళ్ళవలసి వస్తుంది.